ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచం మొత్తం కూడా పాకిస్తాన్కి పరువు పోయింది. అమెరికా ఎన్ని ప్రయత్నాలు చేసినా లేదా మిగతా ముస్లిం దేశాలు కొన్ని సపోర్ట్ చేసినా దానికి పోవలసినటువంటి పరువు అయితే పోయింది. అటు ఆపరేషన్ సింధూర్లో కావచ్చు, క్రికెట్లో కావచ్చు, మొత్తం మీద అయితే పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం అని ప్రపంచానికి తెలిసిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్ తర్వాత నుంచి మన రాజకీయ నాయకులు, సైన్యాధికారులు అందరూ కలిసి క్రికెటర్స్తో సహా అందరూ ఇప్పుడు పాకిస్తాన్ని ఏకి పారేస్తున్నారు. మా ప్రజల్ని రక్షించుకోవడానికి మేము ఎంత దూరమైనా వెళ్తాం, అవసరమైతే ఏ సరిహద్దునైనా దాటి వెళ్తామని చెప్పినటువంటి రాజ్నాథ్ సింగ్ గారి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే డజన్ల కొద్ది పాకిస్తాన్ యొక్క యుద్ధ విమానాలు కూల్చేశాం, డజన్ల కొద్ది పాకిస్తాన్ యొక్క వైమానిక స్థావరాలను కూల్చేశాం, ఉగ్ర స్థావరాలను కూల్చేశాం అని మన సైన్యాధికారులు గర్వంగా చెబుతున్నటువంటి మాటలకు కూడా ఏం చెప్పాలో అర్థం కాక శనివారం రోజు ఒక ప్రకటన విడుదల చేసింది పాకిస్తాన్. మా దేశం మీద గనక వస్తే ఈసారి సహించబోము, చూస్తూ ఊరుకోము, మాలో సహనం కోల్పోయింది. ఈసారి పాకిస్తాన్ భారతదేశం రెండూ కొట్టుకుపోతాయి, తుడిచి పెట్టుకుపోతాయి, ఆ విధంగా ఉంటుంది. అంటే ఏంటంటే అణ్వాయుధాలు వేస్తాము భారత్ మీద, మేము అణ్వాయుధాలు వేస్తాం, మీరు ఎలాగో మా మీద కూడా అణ్వాయుధాలు వేస్తారు కాబట్టి రెండు దేశాలు కొట్టుకుపోతాయి. మీరు పాకిస్తాన్ అంటున్నారు కాబట్టి పాకిస్తాన్ చూస్తూ ఊరుకోదు. మా దేశం మీద మీరు ఏ విధంగా దాడి చేస్తారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం భారత్ పైన మాత్రం అణ్వాయుధాలే యూజ్ చేస్తాం. అంటే మాకు వేరే విధంగా యుద్ధం చేయడం చేత కాదని పాకిస్తాన్ చెప్తుంది. అంటే అణ్వాయుధాలు వేయడమే తప్ప ఇంకా యుద్ధ విమానాలు, లేకపోతే బాంబులు, లేకపోతే క్షిపణలు ఇలాంటి వాటితో మేము ఎలాగో తట్టుకోలేము భారత్ని, కాబట్టి మేము ఇక అణ్వాయుధాలతోనే దాడి చేయాలి అన్న విధంగా పాకిస్తాన్ అయితే మాట్లాడుతుంది. మరి ఇంకా అంతకు మించి ఏం తెలుసు దానికి? ఆ అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి రెచ్చిపోతుంది. ఇప్పుడేమొచ్చేసి పైగా సౌదీ అరేబియాతో కూడా జట్టు కట్టింది. సౌదీ అరేబియా కూడా అణ్వాయుధాలు ఉన్నాయని జట్టు కట్టింది. ఇప్పటికే ఇజ్రాయెల్ దగ్గర తప్ప చుట్టుపక్కల ఎవరి దగ్గర లేవు. అంటే మన దగ్గర చైనా పక్కన పెడితే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇజ్రాయెల్ ఏమొచ్చేసి అందరినీ భయపెడుతుంది. పాకిస్తాన్ దగ్గర మాత్రమే అణ్వాయుధాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అణ్వాయుధాలు పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్ నచ్చకపోయినా సరే వీళ్ళకి ఇప్పుడు పాకిస్తాన్తో జతకూడుతున్నాయి, కేవలం అణ్వాయుధాలు ఉన్నాయని. ఆ దీంతో ఇప్పుడు అన్ని దేశాలు మనకు సపోర్ట్గా ఉన్నాయి కాబట్టి మనం కూడా అణ్వాయుధాలతో భారత్పై దాడి చేసినా ఏం కాదన్న విధంగా ఇప్పుడు పాకిస్తాన్ వ్యాఖ్యలు చేస్తుంది. అంతేగాని దానికి అంత ఇది లేదు. ఆ విషయంలో తను ఎప్పటికీ కూడా భారతదేశంతో ఇప్పుడు 4 సార్లు యుద్ధం చేసింది, ఓడిపోవడమే తప్ప ఇంకా ఎక్కడ గెలిచిన సందర్భాలు లేవు. ఇప్పుడు క్రికెట్లో కూడా పరువు పోతుంది. అందుకనే అణ్వాయుధాల విషయానికి వస్తుంది.